బాబు పేరలు కావాలి, కోర్టు
బాబు బాబు కోర్టు వారు బాబు అమానీలు కడిమే అమానీలు రండి, పేరు చేసేయండి.
ఎల్లప్ప గారు, కడిమెట్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ఈ జత.
కైరవాడి కడిమెట్ గ్రామ వాస్తవులు ఎల్లప్ప గారు. అలాగే డ్రాలో 16వ కాడి పుట్టపాశం రామచంద్రయ్య గారు ఖాళీ రెడీ చేసుకుని రావాలండి.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 32 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో 7 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రావాలి రైతు సోదరులారా, చప్పట్లు కేకలు విజయ్.
కొద్దిగా వాల్యూమ్ పెంచాలి, వాల్యూమ్ ప్లీజ్,
ఎలక్ట్రీషియన్ బేస్ పెంచాలి.
వాల్యూమ్ పెంచాలి, బేస్ పెంచాలి.
50 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి రెండవ రౌండ్ లో 12 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రావాలి రామచంద్రయ్య గారు, పుట్టపాశ వాసవి సిద్ధంగా రావాలి.
గోనెగండ్ల మండలం పుట్టపాశం గ్రామ వాస్తవులు బయటింటి రామచంద్రయ్య గారు, మీరు ఖాళీ సిద్ధపరచుకొని రావాలండి. అలాగే హెచ్కైరవాడి ఫీల్డ్ వలి గారు, హెచ్కైరవాడి ఫీల్డ్ వలి గారు, మోహన్ గారు, మరి అందరూ కూడా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని తిలకించడానికి వస్తూ ఉన్నారు. మరి ఎంతో హ్యాపీగా, ఎంతో ఉత్సాహంగా ఈ రోజు శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి జాతర మహోత్సవానికి విచ్చేసినటువంటి మరి అతిరిక్త మహారథులకు పెద్దలకు అందరూ కూడా మరొక్కసారిగా స్వాగతం, సుస్వాగతం, సాదర స్వాగతం పలుకుతూ ఉన్నాం. ఈనాటి కార్యక్రమంలో గౌరవనీయ పెద్దలు శ్రీ బివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థంగా ఇంత ఘనమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి
900 అడుగుల దూరాన్ని ఎల్లప్ప గారి ఎడ్ల జత 2 నిమిషముల 35 సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి మూడవ రౌండ్ లో 40 సెకండ్లు వెనుకబడి ఆరవ స్థానానికి మూడవ రౌండ్ లో 40 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
మోహన్ రెడ్డి గారు వేదిక దగ్గరికి రావాలి.
है ना इसमें इसमें निकालना।
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎల్లప్ప గారి ఎడ్ల జత 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో 40 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఆరవ స్థానానికి నాలుగవ రౌండ్ లో 40 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఈరన్న గారు
नहीं नहीं,
హ్యాపీగా ఈరోజు ఈ కార్యక్రమంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడితే ఎలా ఉంటుంది ఏంటి అనే గురించి వినిపించే మిమిక్రీ మీ అందరి కోసం ఈ రోజు ఈ చక్కటి అవకాశం కల్పించినటువంటి కమిటీ పెద్దలందరూ కూడా మరొకసారి పేరు పేరున ప్రత్యేక కళాభిమానాలు
नेटवर्क नहीं आ रहा, नेटवर्क।
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
తెలియజేస్తూ ఉన్నాం.
1500 అడుగుల దూరాన్ని ఎల్లప్ప గారి ఎడ్ల జత 4 నిమిషముల 50 సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి ఐదవ రౌండ్ లో 1 నిమిషం 8 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
పుట్టపాశం రామచంద్రయ్య గారు, మైకింటి రామచంద్రయ్య గారు, మీరు కాడి రెడీ చేసుకుని రావాలండి.
17వ జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో భోగాది నిఖిల్ నందన్ గారు, దాసరిపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైండ్ ఎంసీవై బోల్ వెంకట చిన్న వీరన్న యాదవ్ గారు, వైఎస్ఆర్ కడప జిల్లా వారిని కూడా సిద్ధంగా ఉండాలి. కంబైండ్ జత
కాడి వెనక కాడి సాగితేనే 35 కాడీలు ఈరోజు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని ఎల్లప్ప గారి ఎడ్ల జత 5 నిమిషముల 40 సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి ఆరవ రౌండ్ లో 1 నిమిషం 14 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
అవురా అవురా భైరవా, ఓడిపోతున్న నీ ప్రేమను కారు చీకట్లో కమ్ముకుని వెక్కిరిస్తున్నాయిరా. ఎప్పుడో ఒక్కసారి నీ ప్రేమను గెలిపించుకోవడానికి ఈ చీకటి గర్భాన్ని చీల్చుకొని మళ్ళీ పుడతావురా భైరవా. భైరవా భైరవా. ఓకే, హ్యాపీగా ఈరోజు మరి చక్కని డైలాగ్స్ మీ అందరి ముందు. అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన కార్యక్రమాన్ని గురించి మాట్లాడితే చాలా బాగా. 16వ గారి గోనెగండ్ల మండలం పుట్టపాశం గ్రామ వాస్తవులు
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న 2100 అడుగుల దూరాన్ని ఎల్లప్ప గారి యొక్క జత 7 నిమిషములలో పూర్తి చేసుకొని ఆరవ స్థానానికి ఏడవ రౌండ్ లో 1 నిమిషం 35 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
స్టేజ్ పైకి రండి. బయటింటి రామచంద్రయ్య గారు,
ఆరవ స్థానానికి ఏడవ రౌండ్ లో 1 నిమిషం 35 సెకండ్లు వెనుకబడి ఉన్నారు ఎల్లప్ప గారు. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్.
మోహన్ రెడ్డి వారు కూడా రావాలి. స్టేజ్ పైకి ఆహ్వానిస్తూ ఉన్నాం. మోహన్ ఎస్కైనవాడి మోహన్ రెడ్డి గారు, thank you thank you thank you very much. ఎక్కడున్నా కూడా రావాలి.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 5 సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో 1 నిమిషం 40 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. అన్నా నరసింహ రెండు జతలు కొట్టద్దు. రేపు ఆరు పళ్ళ విభాగం కూడా నిర్వహిస్తారు.
బయటికి రామచంద్రయ్య గారు పుట్టపాశం వాస్తవ్యులు గోనెగండ్ల మండలం కర్నూలు జిల్లా వారు దయచేసి రావాలా, మీరు రెడీ కావాలా?
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషంలో 5 సెకండ్లు పూర్తి చేసుకుని 6వ స్థానానికి 9వ రౌండ్ లో 1 నిమిషం 53 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
బయటికి రామచంద్రయ్య గారు కాలు కట్టాలా?
కటారి 16వ వారు. ఆ! ఆ!
బయటికి రామచంద్రయ్య గారు ఈ కాలు కావాలి. ఆ, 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 ఆ.